అందరికీ నమస్కారం. ప్రపంచమంతా షాక్ సుప్రీంకోర్టు తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం ప్రయత్నమే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అని చెప్పి. సో ప్రపంచమంతా శాఖ అయ్యేలా ఒక సంచలన తీర్పు అయితే సుప్రీంకోర్టు అయితే ఇచ్చింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు, ఆప్యాయతలు తరిగిపోతుండటంపై మనకి సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. కీలక తీర్పు అయితే వెలువరించింది. ఇక్కడ చూడొచ్చు, ప్రపంచమంతా కలిసి ఉండాలనే వసుదైక కుటుంబం సూత్రాన్ని భారతీయులు ప్రగాఢంగా విశ్వసిస్తారు అని చెప్పి మనకి కీలక తీర్పు అయితే నిర్ణయం అయితే ప్రకటించడమే జరిగింది. అదేవిధంగా రక్త సంబంధీకులందరూ మనకి సఖ్యతతో ఐక్యతతో మనకి ఉండడంలో మాత్రం విఫలమవుతున్నారని చెప్పి justice Pankaj Mithal, justice S V N Bhat ధర్మాసనం పేర్కొంది. ముఖ్యంగా ప్రతి ఒక్క వ్యక్తికి భారతదేశంలో స్వేచ్ఛ ఉండాలి అని చెప్పి, ముఖ్యంగా ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్య వ్యవస్థలో అవి భాగమని, ప్రాథమిక హక్కులను పరిరక్షించడం కూడా న్యాయస్థానాల విధి అంటూ మనకి సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. సో ముఖ్యంగా ఇప్పటి నుంచి మనకి ఈ యొక్క ప్రాథమిక హక్కుల పరిరక్షణపై కోర్టులు అయితే దృష్టి పెట్టే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మనకి ఈ యొక్క తీర్పులో కీలక వ్యాఖ్యలు చేస్తూ కీలక ఆదేశాలు అయితే సుప్రీంకోర్టు జారీ చేసింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.